విభాగంలో డ్రాలో మొట్టమొదటి జత మొట్టమొదటి ఘట్టమైనటువంటి శ్రీ మహానందీశ్వర స్వామివారి ఆశీస్సులతో శాకం బుల్స్ శాకం బ్రహ్మానంద రెడ్డి గారు, మాకిడిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత డ్రాలో మొదటి జతగా మొదటి ఘట్టంగా ప్రదర్శనలున్నాయి. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 42 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, యాష్కోపూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్ వారు శీఘ్రంగా రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. డ్రాలో రెండవ నెంబర్ వారు ఆలస్యం చేయరాదు, సహకరించాలా? ఆహా, సైడు సైడు బాబా సైడు.
నువ్వు సెంటర్ నిలబడు. ఉండు. యాడికి పో, మీ డాడీ ఎదురుకున్నాడు పో.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని ఒక డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శ్రీ మహానందీశ్వర స్వామివారి ఆశీస్సులతో శాకం బుల్స్ శాకం బ్రహ్మానంద రెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి యొక్క రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని నిమిషం 49 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నా సైడ్ జరగాలనా బాబు, సైడ్ సైడ్ అన్నా. అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా లైవ్ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి.
లైవ్ ప్రైవేట్ వస్తుందంట,
లైవ్ ప్రోగ్రామ్ కూడా Mr.Chandu Ongole bulls అండి.
మాట్లాడవంతా.
మిస్టర్ చందు ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈవేళ మన అమ్మకతాడు గ్రామంలో జరుగుతున్నటువంటి యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్లో చూడవచ్చండి.
బ్రో ప్రైవేట్ పడుతుంది, తీస్తా ఉన్నారు. నెక్స్ట్ కాడికి ఈ వీడియో పెట్టి నెక్స్ట్ కాడికి అన్ని లైవ్ పెట్టేస్తారు.
యూట్యూబ్ లోకి వెళ్ళాలా, యూట్యూబ్ లోకి వెళ్ళి Mr.Chandu Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్లో చూడవచ్చండి.
ప్రైవేట్ లైవ్ అంటే
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని
ఇప్పుడు ప్రైవేట్ లైవ్ వస్తుంది.
పబ్లిక్ చేయలేదు దాన్ని.
3 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి.
ఛార్జింగ్ ఉందా?
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 4 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి.
ఆహా, ఆహా, అగోడు, రావాలా రైతు సోదరులారా, గట్టిగా చల్లని కార్యక్రమం అంటే ఆశామాష కాదు. ఆహా, నాలుగో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 2 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. తదుపరి డ్రాలో రెండవ నెంబరుగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారు, ఏష్కపుర గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో రెండవ నెంబరుగా సిద్ధంగా రావాలండి. ఆలస్యం చేయరాదు. ఈ యొక్క కార్యక్రమాన్ని లైవ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడం జరిగిందండి. Mr.Chandu Ongole bulls.
Video upload చేస్తా.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని ఒక డ్రాలో మొదటి జతగా శాఖ బుల్స్ శాఖం బ్రహ్మానంద రెడ్డి గారు, మాచనిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 4 నిమిషాల 57 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి.
అదేవిధంగా వచ్చే సంవత్సరానికి గాను న్యూ కేటగిరీ విభాగానికి మూడో బహుమతి కూడా వచ్చేసిందండి. మూడవ బహుమతి వచ్చేసి 20,000 రూపాయలు జడల సర్వేశ్వరి గారు, సర్పంచ్, ఆమకతాడు పంచాయతీ, వైఫ్ ఆఫ్ జడల బాలమిల్ల గారు వచ్చే సంవత్సరానికి మూడవ బహుమతికి 20,000 ప్రకటించడం జరిగింది. అంటే వచ్చే సంవత్సరానికి గాను మూడవ బహుమతి వచ్చేసింది, రెండవ బహుమతి వచ్చేసింది. మొదటి బహుమతి, నాలుగో బహుమతి రావాలి. దాతలు ఎవరన్నా ఉంటే గినా ముందుకు వచ్చి వాళ్ళ పేరు నమోదు చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. 1500 అడుగుల దూరాన్ని ఈ యొక్క సైజు విభాగంలో డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శాఖం బ్రహ్మానంద రెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 5 నిమిషాల 58 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా,
ఈ సంవత్సరం జరిగే న్యూ కేటగిరీ ఎద్దుల బండల లాగుడు పందానికి మొదటి బహుమతి వచ్చేసి 40,000 రూపాయలు. దాతలు వచ్చేసి జడల సర్వేశ్వరి సర్పంచ్ అమ్మకతాడు, వైఫ్ ఆఫ్ బాలమిన్నెల్ల 20,000 రూపాయలు. గౌండా యూనియన్ బ్యాచ్ అమ్మకతాడు 20,000 రూపాయలు. రెండవ బహుమతి వచ్చేసి 30,000 ట్రాక్టర్ డ్రైవర్.
అన్న ఇక్కడ కొద్దిగా టైల్ దగ్గర కొద్దిగా ఇక్కడ దాతారు ముందుకు రావడం జరిగిందన్నా.
లైటింగ్ మంచి.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 5 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
లైటింగ్ మంచి.
నా మైకా బాయనా బాబు అన్న పేరు రాసుకున్న నాలుగో బహుమతి 10,000 రూపాయలు వచ్చే సంవత్సరానికి. ఆహా కేకలు రావాలి, కేరింతలు కొట్టాలి. మరి మొదటి బహుమతిగా 40,000 రూపాయలంటే ఆశామాష కాదు. 8వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 53 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి.
రెండో కాన.
అదే విధంగానే ఈ యొక్క కార్యక్రమానికి కూడా లైవ్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేయడమైనదండి. Mister Chandu Ongole bulls, mister Chandu Ongole bulls అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమానికి కూడా మీ మొబైల్ చూడవచ్చండి. యూట్యూబ్ లోకి వెళ్ళాలా, ప్రతి ఒక్కరు కూడా యూట్యూబ్ లోకి వెళ్ళాలండి. యూట్యూబ్ లోకి వెళ్ళి మిస్టర్ చందు ఒంగోలు బుల్స్ అని టైప్ చేస్తే ఈ యొక్క కార్యక్రమాన్ని కూడా మీ మొబైల్లో చూడవచ్చండి.
చెప్పు చెప్పు పిలుచు.
నా అన్నా రెండో వీడియో నుండి వస్తుంది, ఫస్ట్ రాదు.
9వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 50 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. ఈ యొక్క డ్రాలో మొదటి జత మొదటి ఘట్టమైనటువంటి శాకం బ్రహ్మానందరెడ్డి గారు, మాచనిపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.
రెండో వీడియో నుండి వస్తుంది.
వచ్చే సంవత్సరానికి గాను నాలుగవ బహుమతి కూడా వచ్చేసింది.
వీడియో అప్లోడ్ చేస్తా, వీడియో అప్లోడ్ చేస్తా, కానీ నెక్స్ట్ వీడియో నుండి లైవ్ వస్తుంది.
జిక్కి మాదన్న సన్నా తిమ్మన్న హెడ్వాని సోబు పోలీస్ మాదన్న అనే ఆయన 10,000 రూపాయలు ప్రకటించడం జరిగింది. వారు వారి కుటుంబ సభ్యులకు శ్రీ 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 విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి అనుగ్రహం ఎప్పుడు కలగాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాం. ఇంకా మొదటి బహుమతి మాత్రమే ఉంది. వచ్చే సంవత్సరానికి న్యూ కేటగిరీ విభాగానికి మొదటి బహుమతికి ఉంది. ఎవరైనా వచ్చి ప్రకటించవలసిందిగా ప్రార్థిస్తున్నాం. ఎవరైనా కానీ ఇద్దరు కలుసుకోవచ్చు, ముగ్గురు కలుసుకోవచ్చు, నలుగురు కలుసుకోవచ్చు. మొదటి బహుమతి మాత్రం ఉంది, దాన్ని ఇక్కడ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2500 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 46 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 9 నిమిషాల 46 సెకండ్లు 10వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తదుపరి డ్రాలో రెండవ నెంబర్గా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి ఆశీస్సులతో వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, ఏష్కతోర గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో రెండవ నెంబర్గా రావాలంటే ఆలస్యం చేయరాదు.
ఈ సంవత్సరానికి రెండవ బహుమతిగా 30,000 రూపాయలు ట్రాక్టర్ డ్రైవర్స్ నామాలకుంట సుధాకర్, కోలకొండ విజయకృష్ణ, కంపనితి రాజేష్, గుడిసె శివ, కౌలుట్ల నీలకంఠేశ్వరుడు, అల్లుగుండు రాజేష్. అదేవిధంగా మూడవ బహుమతి వచ్చేసి 20,000 రూపాయలు B Sudhakar son of Nagaraju, M Harikrishna son of M Ramesh, Gundupalle Venu Chowdary, Rambabu 10,000 పదార్లు.
11వ రౌండ్ పూర్తి చేసుకున్న 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 11వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 10 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 10 నిమిషాల 51 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
నాలుగవ బహుమతి వచ్చేసి 10,000 రూపాయలు దాతలు కొక్కు శంకరు సన్నా శంకర్ స్వామి. ఐదవ బహుమతి వచ్చేసి 5,000 గౌండా యూనియన్ బ్యాచ్. ఈ సంవత్సరం ఈ బండలాగుడు కార్యక్రమానికి బహుమతులు ఇచ్చిన దాతలు వారికి వారి కుటుంబ సభ్యులకు ఆ వీరబ్రహ్మేంద్ర స్వామి అనుగ్రహం ఎప్పుడు కలగాలని దేవుని ప్రార్థిస్తున్నాం.
12వ రౌండ్ అనగా 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
లైవ్ వచ్చింది రాలేదా? యూట్యూబ్ లో రాలేకూడదండి.
12వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 40 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి.
ఏందో కలుసుకోలే.
శ్రీ మహానందీశ్వర స్వామి వారి ఆశీస్సులతో శాఖ బ్రహ్మానంద రెడ్డి గారు, మాచనపల్లి గ్రామం, దువ్వూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా జత చిరునామా. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 13వ రౌండ్ అండి. 12 రౌండ్లు పూర్తి చేసుకున్నా, వెళ్ళే రౌండ్ 13వ రౌండ్.
రాయవరం కదా ఇది తేడా అది నా పెద్దది.
13వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 13వ రౌండ్ 3250 అడుగుల దూరాన్ని 12 నిమిషాల 28 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, మొదటి బహుమతిగా ఒక కట్ట కాదు, రెండు కట్టలు కాదు, మూడు కట్టలు కాదు, కని విని ఎరగని రీతిలో మొదటి బహుమతిగా 4 కట్టలు. మరి 4 కట్టలంటే 40,000 రూపాయలు. మరి ఆశామాష కాదు, పోరాటం చేయాలి. చివరి సెకండ్ వరకు పోరాటం చేస్తేనే మొదటి బహుమతిగా 4 కట్టలు సాధించవచ్చు. మరి ఆశామాష కాదు, 4 కట్టలు సాధించాలంటే. 14వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3500 అడుగుల దూరాన్ని 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయండి. 13 నిమిషాల 25 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆహా, ఏమన్నా వెంకటేశన్న, మన అమ్మకతాడు గ్రామంలో ఏం మెత్తగా ఉన్నారు ఇవాళ. ఆదివారమైనా కూడా మెత్తగా ఉన్నారు. ఏమన్నా సాఫ్ చేస్తారు ఇట్లా 11 అయింది, సాఫ్ చేసింటారే కానీ మెత్తగా ఉన్నారన్నా ఏమో ఈరోజు. 15వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 15వ రౌండ్ 3750 అడుగుల దూరాన్ని 14 నిమిషాల 19 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. అన్నా బార్డర్లైనా గమనించుకోవాలా, బండ ఆ చివర ఈ చివర ముందర టచ్ అయిన తర్వాత రాడ్డు తీసి రాడ్డు వేయాలన్నా. బండ ఆ చివర ఈ చివర తగిన తర్వాతనే రాడ్డు తీసి రాడ్డు వేయాల.
కేటగిరి కొట్టవచ్చులే, కేటగిరి కొట్టవచ్చు, కేటగిరి సీనియర్ కొట్టవచ్చు, చాలా పనులు కొట్టేది.
16వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 26 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. తదుపరి డ్రాలో 2వ నెంబర్ వారు శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వీరం బుల్స్ వీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారు, నూస్కతూరు గ్రామం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో 2వ నెంబర్ వారు ఆలస్యం జరాదు. శాఖం బ్రహ్మానంద రెడ్డి గారు, సమయం మీకు ఆఖరి 4 నిమిషాలు.
లైవ్ రాలేదు బో. నువ్వు వరదే బలదానం తోలుతానే కదన్నా.
వచ్చే సంవత్సరానికి గాను అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా
17వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4250 అడుగుల దూరాన్ని 16 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 16 నిమిషాల 21 సెకండ్ల పూర్తి చేసుకున్నాయన. అన్నా వెంకటేష్ గారు, టేపునా టేపు బాబు.
వచ్చే సంవత్సరానికి గాను అన్నదాన కార్యక్రమానికి ఎవరైనా గానీ వస్తు రూపేణా ధన రూపేణా విరాళాలు ఇవ్వవలసిన దాతలు ఎవరైనా ముందుకు వచ్చి వాళ్ళ పేరు నమోదు చేసుకోవాల్సిందిగా కోరుతున్నాం. వచ్చే సంవత్సరానికి గాను
సమయం మీకు ఆఖరి 1, 2, 3 మినిట్. సమయం మీకు ఆఖరి 3 నిమిషాలు. 18వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. 18వ రౌండ్ 17 నిమిషాల 15 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇప్పుడు వెళ్ళే రౌండ్ 19వ రౌండ్. శాఖం బ్రహ్మానంద గారు, సమయం మీకు ఆఖరి 2 నిమిషములు. పోరాడాలా పోరాడాలా. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారండి. వేగాన్ని పెంచాలా, ఈ వేగం సరిపోదు. వేగాన్ని పెంచాలా, టాప్గా రావాలా మళ్ళా. ఈ వేగం వేస్తే సరిపోదు, మరి వేగాన్ని పెంచాలా, టాప్గా రావాలా మళ్ళా.
నా లైవ్ పేరు ఏం పేరు?
19వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 4750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. 19వ రౌండ్ 4750 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 35 సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. బ్రహ్మానంద గారు, సమయం మీకు ఆఖరి నిమిషం, ఆఖరి నిమిషం పోరాటం చేయాలి. వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆశమాష కాదు, హెవీ హెవీ కాంపిటీషన్. సమయం 40 సెకండ్లు. సమయం 30 సెకండ్లు.